వ్యవసాయం గురించి ఇక్కడ ఉన్న పెద్దలు కూడా మాట్లాడతారు, కమిటీ గురించి కొంచెం మాట్లాడతారు కాబట్టి నేను రెండు మూడు నిమిషాలు కొన్ని రాజకీయం మాట్లాడదలుచు. ఎందుకంటే నిన్న మన నియోజకవర్గానికి హరీష్ రావు గారు వచ్చారు. నిన్ననే సో సోషల్ మీడియా మాధ్యాన కేటీఆర్ గారు కూడా మరి మన పైన, నా పైన ముఖ్యంగా ఒక ట్వీట్ పెట్టింది. ఏమని, నేను రైతులకు కానీ నిరుపేదలకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు నేరుగా నేను పోయి ఇస్తే నువ్వెట్లిస్తావు, నీకేముందని చెప్పి అడిగింది. మరి నేను అడుగుతున్నా ఇవాళ, మరి కేటీఆర్ గారు, మరి బై ఎలక్షన్ అయినప్పుడు వందల కోట్లు ఖర్చు పెట్టి మీ పార్టీ ఓడిపోయిన తర్వాత అప్పుడున్న ఇన్ఛార్జ్ మీ మీ టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ గెల్లు శ్రీనివాస్ యాదవ్ ఎట్లా పంచిండు ఆ చెక్కులు, ఏ అధికారంతో పంచిండని నేను ఇవాళ అడుగుతున్నా. ఎక్కడైనా రూల్ ఉందా? ఎక్కడైనా రూల్ ఉందా ఎమ్మెల్యేనే పంచాలి సీఎంఆర్ఎఫ్ చెక్కులని రూల్ ఉందా? మే మీరు పంచక ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే రీల్స్ చేసుకుని తిరిగి ఆ చెక్కుల డేట్లు అయిపోతే అవస్థపడి మళ్ళా ఆ చెక్కులు తీసుకొని ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. అట్లాంటప్పుడు మేము ఓడిపోయినా ప్రజల పక్షాన ఉంటా, మీ సంక్షేమం పట్ల ఉంటా అని చెప్పి నేను చెక్కులు పంచడం జరిగింది. మరి దీనికి మీరు సమాధానం చెప్పాలి. కొంచెం మీరు పదేళ్ళు మంత్రిగా ఉన్నారు, మరి మీరు కొంచెం ఇట్లాంటి కమెంట్లు చేసేటప్పుడు, ఇట్లాంటి సోషల్ మీడియాలో పెట్టేటప్పుడు మీరు కొంచెం ఆలోచించుకోవాలి. మీరు చదువుకున్న వాళ్ళు చేయాలని చెప్పి నేను వారికి ఈ సభ ద్వారా నేను తెలియజేస్తున్నా. అదే విధంగా హరీష్ రావు గారు కూడా నిన్న వచ్చిండ్రు, వచ్చి మరి మన రైతుల గురించి మాట్లాడింది. ఇప్పుడే నేను చెప్పిన బోనస్ ఇస్తున్నాం, మంత్రి గారికి మెసేజ్ చూపెట్టిండ్రు. మరి వారికి ఏదో ఒకటి వాళ్ళ ప్రోగ్రాం ఉంది, ఇక తొందర తొందర ఎవరో ఒకరిని మేము తీసుకురావాలి అని చెప్పి వారిని తీసుకొచ్చి ప్రభుత్వం పైన దుష్ప్రచారాలు చేపేందుకు ఒక ప్రెస్ మీట్ పెట్టి వారిని పంపించింది. ఇది ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు ఒక ప్రవర్తన. ఇంతకంటే మించిన ఎక్కువ చెప్ప అతనికి ఈ వేదిక పైన నిల్చొని మాట్లాడిన అందరి ముందు అర్హత కూడా అతను లేదు. కాబట్టి మరొకసారి ఈ పాలకవర్గం ఏదైతే ఎన్నుకొనబడ్డదో వాళ్ళందరికీ పేరు పేరున మళ్ళొకసారి అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఒకటే భరోసా ఇస్తున్నా. మంత్రి గారు ఉన్నారు ఇక్కడ, మన విప్ గారు ఉన్నారు, అందరు ఉన్నారు. రానున్న రోజుల్లో కూడా పార్టీని కష్టపడి పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళందరికీ పదవులు వచ్చేలాగా ఇక్కడ నేను బాధ్యత తీసుకుంటా. మీరు పార్టీకి మీరు పార్టీకి కష్టపడండి, మీరు మన పార్టీ కోసం కష్టపడండి, మీ భవిష్యత్తు కోసం నేను కష్టపడి మీకు అన్ని విధాలుగా చూపిస్తా అని చెప్పి మరొక్కసారి నేను తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.